Hi everyone, బంధాలను బంధుత్వాలను తెలుగులో నోరారా పిలుచుకుంటే ఎంత ఆప్యాయంగా ఉంటుందో చూద్దాం. అమ్మ అనే పిలుపులో ఆప్యాయత ఉంది, నాన్న అనే పిలుపులో నమ్మకం ఉంది, తాతలో తన్మయత్వం ఉంది, అమ్మమ్మలో అభిమానం ఉంది, నానమ్మలో నవ్వు ఉంది, అత్తలో ఆదరణ ఉంది, మామ అనే పిలుపులో మమకారం ఉంది, బాబాయిలో బంధుత్వం ఉంది, చిన్నమ్మలో చనువు ఉంది, అన్న అనే పిలుపులో భయం ఉంది, చెల్లిలో చేయూత ఉంది, తమ్ముడిలో తీయదనం ఉంది, అక్కలో అక్కలో అనురాగం ఉంది, బావలో బాంధవ్యం ఉంది, వదినలో ఓర్పు ఉంది, మరదల్లో మర్యాద ఉంది, మరిదిలో మానవత్వం ఉంది, గురువు అను అనే పిలుపులో గౌరవం ఉంది. ఇలా తెలుగులో పిలుచుకోండి, చాలా బాగుంటుంది. ఇంగ్లీష్ పదాలను వీలైనంత వరకు సొంత వారి వద్ద వాడకండి. తెలుగు యొక్క గొప్పతనాన్ని కాపాడుదాం. తెలుగులో ఉన్న కమ్మదనం, ఆప్యాయత మరెక్కడా లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.